పురపట్టణ భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన మదనపల్లె పట్టణము Kadiri main road Bhagyalakshmi mission ప్రక్కన ప్రశాంత్ నగర్ నందు వెలసిన శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు శ్రీ శ్రీ శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయ ప్రాంగణములో స్వామివారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధనా మహోత్సవములు జరుగుతున్నవి. ఈ నెల అనగా పద్నాలుగవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము మంగళవారం నుండి పద్దెనిమిదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శనివారం వరకు ఐదు రోజుల పాటు పంచాహ్నికముగా ప్రతి ఏడాది ఈ స్వామివారి ఆరాధనోత్సవములు ఐదు రోజుల పాటు నిర్వహించటం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరము కూడా భక్తుల యొక్క సేవా సహకారములతో ఐదు రోజుల పాటు ఈ పవిత్రమైన కైంకర్యము నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా నేడు మూడవ రోజు పదహారవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారము ఆలయ ప్రాంగణంలో వెలసి ఉన్న నాగదేవతా సన్నిధిలో నాగదేవతామూర్తులకు కొద్ది క్షణాల క్రితమే విశేష పంచామృతాభిషేకము హోమము జరుగుతూ ఉన్నది. రేపు అనగా పదిహేడవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శుక్రవారం వైశాఖ మాస శుద్ధ దశమి జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు సజీవ సమాధి పొందిన పరమ పవిత్రమైన రోజు. ఆ రోజున స్వామివారికి ఉదయం ఎనిమిది గంటల నుండి విశేష పంచామృతాభిషేకము పూజా కైంకర్యము నిర్వహించడం జరుగుతున్నది. ఆ తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మదనపల్లె పురపట్టణ భక్త మహాశయులు, ఆలయ ట్రస్టు సభ్యులు, నవయుగ స్వర్ణకార సంఘము, విశ్వబ్రాహ్మణ సంఘము మదనపల్లె అన్నమయ్య జిల్లా వారి యొక్క భక్తిపూర్వక సేవా సహకారములతో మహా అన్నప్రసాద వితరణము జరుగుతూ ఉన్నది. ఈ పూజా కైంకర్యమునకు భక్త మహాశయులు యావన్మంది అసంఖ్యాకంగా సహకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములను గ్రహించి స్వామివారి కరుణాకటాక్షములకు పాత్రులు కావాలని మనసావాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా అర్థిస్తూ తెలియజేస్తున్నాం. కాగా భక్త మహాశయులు తప్పక విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి తరించకోరుతున్నాం. ఈ పవిత్రమైన కైంకర్యాన్ని విజయవంతం చేయాలని అర్థిస్తున్నాం. జై జై గోవిందమాంబ జై. ఇట్లు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ ట్రస్టు, భక్త బృందము, నవయుగ స్వర్ణకార సంఘము, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘము, మదనపల్లె, అన్నమయ్య జిల్లా.